నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్ తనిష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం.
నమస్తే అమ్మా. అవును.
దయ్యం అనే మాట వింటే ఫస్ట్ నవ్వొస్తుంది.
అవును.
ఎక్కడున్నావురా, ఏం మాట్లాడుతున్నావురా, దయ్యం ఏంట్రా అని అంటారు.
<laughs>
అయితే అనుభవించి నేను చాలాసార్లు అంటుంటా, ఎవడికి దెబ్బ తగిలితే వాడికే తెలుస్తుంది నొప్పి విలువ.
అవును.
నొప్పి ఎలా ఉంటుందో వాడు చెప్పాలి, ఎవడు పడితే వాడు చెప్పేయకూడదు.
కరెక్ట్.
సో దయ్యాలు డెఫినెట్ గా ఉన్నాయి అనేది దానికి సంబంధించినటువంటి పరిశోధనలు ఉన్న వాళ్ళు చెప్తారు. అంటే ఇప్పుడు చీకటి ఉంది, పగలు ఉంది, దేవుడు ఉన్నాడు, దయ్యం ఖచ్చితంగా ఉంటుంది.
అవును. అవును. ఖచ్చితంగా ఉంటుంది.
హీరో ఉంటాడు, విలన్ కూడా ఉంటాడు.
<laughs>
బట్ హీరోనే మన దేవుడే నెగ్గుతాడు, విలన్ ఓడిపోవాల్సిందే ఎటువంటి పరిస్థితుల్లో.
అవును. లాస్ట్‌లో ఏ అంతే.
రైట్.
<chuckles>
అయితే ఈ దెయ్యాల టాపిక్ వచ్చినప్పుడు, though it is a controversial subject, but దాని నుంచి సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఈ టాపిక్ ని తీసుకోవడం జరుగుతుంది.
అవును. ఓకే.
చాలా మంది చెప్పేటటువంటి మాట ఏంటంటే, ఇట్లా మీద కూర్చున్నట్టు అనిపిస్తుందండి, గొంతు ఇట్లా నొక్కినట్టు అనిపిస్తుందండి, ఒక్కొక్కసారి ఊపిరి ఆడదు, మాట మాట్లాడలేము, ఒక్కొక్కసారి వెరీ బ్యాడ్ స్మెల్ ఒకటి వస్తూ ఉంటుంది, ఆల్ ఆఫ్ అ సడన్, ఎవరికి రాదు, నాకు మాత్రమే వస్తుంది, లేకపోతే ఒక షాడో అది వెళ్తున్నట్టుంది, ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ చెప్తుంటారు.
అవును. హ్మ్. అవును. అవును. క కనిపిస్తుంది.
నాకు కూడా కొన్ని కాల్స్ వస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, బట్ చెప్పేటటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటెన్సిటీ వింటుంటే నిజంగా చాలా జాలేస్తుంది.
హ్మ్. హ్మ్.
అయ్యో అది ఏంటి, నిజంగా ఉందా, లేకపోతే వీళ్ళు సైకలాజికల్ గా ఇబ్బంది పడుతున్నారా అని ఫస్ట్ లో అనిపించినప్పటికీ డెఫినెట్ గా ఆ ఎనర్జీస్ ఉన్నాయి అనేది క్రమేపీ అర్థమైనటువంటి ఒక అంశం.
అవును. అవును.
మరి ఇట్లా ఇంట్లో వాళ్ళకి చెప్తే ఊరుకో అని కొట్టిపారేస్తుంటారు ఆ మాటల్ని.
అవును.
వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి, ఏమైనా మనకి ఏమైనా మెంటలా అని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది.
అవును.
ఎటకెళ్ళకి ఈ పరిస్థితులన్నిటి నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి, అసలు దయ్యం అనేది ఉందా?
ఓకే. ఏం లేదు. దయ్యం ఉందా అనేదానికి మనం ఒక కాలర్‌తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఒక నెగెటివ్ ఎఫెక్ట్ వ ఉండింది. దానివల్ల వాళ్ళు బయట పడామని చెప్పంగానే మీకు మాటలే అసలు రాలేదు.
నాకు దగ్గొచ్చేసి నేను మాటలేకపోయాను.
మాట్లాడలేకుండా పోయారు కదా!
అవును అవును
అన్ని క్లయింట్స్‌తో మాట్లాడినప్పుడు మాట్లాడారు.
అవును, నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
వాళ్ళ ఒక్కరితో మాట్లాడలేకుండా పోయారు. <chuckles> అది మీకు ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. ఇది నిజం. ఎందుకంటే చాలా అసలు దీంట్లో ఏం లేదు.
మీరేమైనా అట్లాంటివి ఎక్స్పీరియన్స్ చేశారు? అవి కూడా ఒకసారి చెప్పండి మేడం.
ఇంత ముందుకు ఒకసారి మనం అంటే డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇచ్చినప్పుడు ఇక్కడ పారడైజ్ సర్కిల్ దగ్గర ఒక హోటల్‌లో డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇచ్చేవాళ్ళం అప్పట్లో. అప్పుడు హోటల్ రాజ్ కంఫర్ట్ ఇన్‌లో మన డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇచ్చినాం. చాలా రోజులు ఎన్నో మంత్స్ అక్కడ కంటిన్యూగా, ఎందుకంటే మనకు ఆఫీస్ ప్లేస్ సరిపోక అట్లా ఇచ్చేవాళ్ళం.
ఓకే.
ఒకసారి ఏమైందంటే ఆదిలాబాద్ దగ్గర నుంచి ఒక ఫ్యామిలీ వచ్చి ఉన్నారు. చాలా మంది మార్నింగ్ నుంచి చూస్తున్నాము. వాళ్ళు వచ్చి కూర్చున్నారు వాళ్ళ ముగ్గురు. సో వాళ్ళ బాబు, వాళ్ళ హస్బెండ్, వైఫ్ ఇట్లా. వాళ్ళు వచ్చి కూర్చుని మాట్లాడదామంటే అస్సలు నాకు గొంతు పట్టేస్తుంది, మాట్లాడనివ్వట్లేదు.
అంటే అసలు రావట్లేదు.
నాకు అసలు మాటలు అస్సలు రాలేదు.
మీరు కామ్గా అలా
కామ్‌గా అసలు జాతకం చెప్తామని అసలు స్టార్ట్ చేసేసి. సరే అని చెప్పేసి ఇది ఏంది ఇట్లానే ఒక టెన్ మినిట్స్ ట్రై చేసాం. అసలు మాటలే రాలేదు. మళ్ళీ సరే వెళ్ళిపోయి కొంచెం వెయిట్ చేయమన్నాను. తర్వాత వేరే క్లయింట్‌ని పంపేయమని చెప్పాను. వేరే క్లయింట్ వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం బాగానే మాట్లాడుతున్నాం.
అవును.
సరే ఇట్లానే ఒక టూ, త్రీ క్లయింట్స్ వచ్చి వెళ్ళిన తర్వాతనే వాళ్ళు పంపేయమన్నాను. మళ్ళీ సేమ్ ఇదే ఇష్యూ వాళ్ళు వచ్చి మాట్లాడితే. అప్పుడు నాకసలు ఏమనిపించిందంటే అబ్బో!
చిత్రంగా ఉంది.
ఇంత నెగెటివ్ ఎఫెక్ట్ వాళ్ళ మీద ఉంటే అసలు దేవుడు కూడా మాట్లాడనివ్వట్లేదు చూడండి. దాని తర్వాత ఒకే మాట అన్నాను. మీకు టూ, త్రీ టైమ్స్ పిలిచి మాట్లాడినా అసలు ఎంత ట్రై చేసినా రావట్లేదు. మాటలే రాలేదు. సో, ఇది చాలా షాక్ అనిపిస్తుంది. ఇది నిజంగా ఇట్లా జరిగింది చాలా సార్లు. నేను నాకు అర్థమైంది. నాకు తెలుసు కాబట్టి. ఒకటి చెప్పిన, అమ్మ మీరిప్పుడు ఎళ్ళండి. ఎందుకంటే నేను హోటల్‌లో అపాయింట్‌మెంట్ చూస్తున్నా. మన దేవుడు ముందుగా కూర్చొని చూసేది వేరు ఉంటుంది.
అవును అవును.
ఎందుకంటే నెగటివిటీ ఉన్న వాళ్ళకి ఏమైతుందంటే మామూలుగా ఎక్కడ పడినా అక్కడ చెప్పలేం. ఎక్కువ బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళకి అసలు డైరెక్ట్ అపాయింట్‌మెంట్ కు అంటే వాళ్ళతో మాట్లాడుతున్నామంటే మాట్లాడనివ్వదు. సో, అప్పుడు నేనేం చేశానంటే మీరు వెళ్ళండి. నేను ఫోన్‌లో మాట్లాడతాను అని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత, తర్వాత నేను పూజ గదిలో ఉండి ఆ దేవుడు ముందుగా కూర్చొని అప్పుడు మాట్లాడాను వాళ్ళతోని.
అప్పుడు మాట్లాడు వచ్చింది అప్పుడు నెగిటివిటీ బాబా.
అప్పుడు మాట్లాడాను. నెగటివిటీ ఉంటే మాట్లాడనివ్వదు. మామూలుగా అందుకే ఏం చేస్తారంటే కొంతమందులు వాళ్ళ పీఠంలోనే మాట్లాడతారు చూడండి. అందరికీ అందుకే డైరెక్ట్ అపాయింట్‌మెంట్ అంటేనే కొంతమంది వద్దునే భయపడుతూ ఉంటారు.
రైట్ రైట్
అంటే మామూలుగా మనం ఏం చేస్తాము అప్పట్లో చాలా డిస్ట్రిక్ట్ వెళ్ళేవాళ్ళం. సో, అట్లా ఇచ్చాం. కానీ ఇవన్నీ త అట్లా ఉన్న క్లయింట్‌కి పంపించేస్తాను. ఏం లేదు తిరుపతిలో కూడా ఒక క్లయింట్ అసలు వాళ్ళకి అసలు ఒక వన్ వీక్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. హెల్త్ ఇష్యూస్ ఏముంది కూడా కనిపెట్టలేకుండా పోయారు. డాక్టర్స్ చాలా ప్రాబ్లమ్ అయితుందని పంపించేశారు. తర్వాత ఏమైందంటే తన నెత్తిలోంచి అసలు ఇక్కడ చెస్ట్ దగ్గర నుంచి బ్లీడింగ్ అసలు అతనికి. డైరెక్ట్ వాళ్ళు ఒక పెద్ద టవల్ తీసుకొని అసలు టచ్ చేసి అయ్యో! మేడం ఇట్లా ఉంది ఎందుకు అట్లా అని క్లయింట్స్ వచ్చి కూర్చున్న వాళ్ళందరూ భయపడుతున్నారు. లేదమ్మా మీరు వెళ్ళండి. నేను మీకు ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడలేదు పంపించేశాను.
బాబోయ్
పంపించిన తర్వాత ఎందుకంటే నాకు తెలుసు ఈ ఇష్యూస్ ఆల్రెడీ ఇట్లా ఉంటే డైరెక్ట్ వాళ్ళకి అపాయింట్‌మెంట్ ఇవ్వలేం, మాట్లాడలేం. మీరు తీసుకెళ్ళండి. మీ వారిని నేను హండ్రెడ్ పర్సెంట్ సరి చేపిస్తా అని చెప్పి పంపించేశాను. పంపించిన తర్వాత తనకు మళ్ళీ పూజ గదిలో కూర్చొని తర్వాతనే జాతకం చెప్పాను. చెప్పి దాని తర్వాత ఏం జరిగింది వాళ్ళ ఇంట్లోని కరెక్ట్ చెప్పినాను నేను.
బా రైట్.
సో, వాళ్ళకి రెమెడీస్ ఇచ్చాము. ఈరోజు చాలా మంచిగా అయ్యారు.
సో హండ్రెడ్ పర్సెంట్ ఈ నెగటివ్ ఎనర్జీ అనేది ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ హ్మ్. ఉంది. ఉంది.
రైట్ రైట్.
కానీ ఇది ఏందంటే నెగెటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఎక్కడ పడినా అక్కడ అపాయింట్‌మెంట్ ఇవ్వకూడదు. డైరెక్ట్ కొంతమంది చూడలేం. సో, వాళ్ళకంటే కొన్ని పీఠంలో ఉంటే ఉంటేదా చూడగలుగుతాం వాళ్ళకి.
ఉపాసన బలం ఉండాలి. రైట్ రైట్
మామూలు వాళ్ళకి కూడా చూడొచ్చు. సో, అయితే ఎట్లా తెలుస్తుంది? ఆ నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు అర్థమైపోతుంది.
రైట్.
సో, అందుకే ఏం చేస్తామంటే కొంతమందికి అసలు డైరెక్ట్ చూడలేం, అవాయిడ్ చేస్తున్నాం. సో, సరే మనం ఇప్పుడు డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇప్పుడు ఇవ్వట్లేదు అసలే. ఎందుకంటే టైం సరిపోదు. ప్లస్ వాళ్ళకి కూడా టైం వేస్ట్ అయితుంది.
అవును.
సో, అందుకనే కాల్ అపాయింట్‌మెంట్సే.
కాల్ అపాయింట్మెంట్సే ఇస్తున్నారు ఇప్పుడు. రైట్
సో, ఇప్పుడు మనకేమైతుందంటే ఏం నెగెటివ్ ఉన్నా కనిపెట్టేస్తున్నాం. మన దేవుడి దగ్గరే కూర్చుంటాము.
రైట్.
సో, అక్కడే ఉండి చెప్పేసి ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండట్లేదు.
సో, ఇప్పుడు ఏమైతుందంటే దీనికి సంబంధించింది నిజంగానే ఉంది అంటే, అంటే తమిళ్‌లో పిశాసు అంటారు. నిజంగా దయ్యాలు ఉంటుందంటే ఉంది. అసలు <chuckles> యాక్చువల్‌గా వాళ్ళ వాళ్ళ జాతక రీతిగా ఇప్పుడు కొంతమందికి చూడండి, ఎవరైనా చనిపోతే పక్కన వాళ్ళు, తెలిసిన వాళ్ళు లే- స- చనిపోతే అప్పట్లోంచే వాళ్ళకి ఆ ఇష్యూ జరుగుతూ ఉంటాయి.
మరి ఎలా అండి, ఎలా వదిలిస్తారు ఈ దయ్యాలను మీరైతే? ఇబ్బంది స్టార్ట్ అవుతుంది.
అవును. కానీ ఇది ఎక్కడ వెళ్లి ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గట్లేదు. అసలు ఏం ప్రాబ్లమ్ ఉంది కూడా డాక్టర్ కూడా అనలైజ్ చేయలేకుండా పోతున్నారు. అసలు ఏం డయాగ్నోస్ చేసినా కనిపియట్లేదు. సరే దీనికి సంబంధించింది ఏమన్నా ఉందా అని తప్పకుండా అప్పుడు మన ప్రోగ్రామ్ చూసి వస్తున్నారు కదా!
Right.
So, వాళ్ళకి మనం సరి చేస్తున్నాం. ఫస్ట్ అయితే డాక్టర్ దగ్గరే వెళ్ళాలి. సో, అది ఆ!
Of course, yes yes
అది క్యూర్ అవ్వకపోతే స- వేరే ఏదైనా ఇష్యూ ఉంది అంటేనే మనం చూస్తాం ఇక్కడ.
definitely definitely
అప్పుడు మనం ఏందంటే దీనికి పవర్‌ఫుల్ యంత్రాలు ఉంటుంది. దానికసలు వాళ్ళు కొన్ని జాడు మంత్రం అంటే వాళ్ళు కట్టు కట్టి పెట్టి ఉంటారు. దానివల్ల కూడా వాళ్ళకసలు ఏమైతుందంటే ఆ దయ్యాలు వాళ్ళ మీద ఉంటుంది. అప్పుడు వాళ్ళు నార్మల్‌గా ఉన్న మనిషి అసలు ఎట్లా రియాక్ట్ అయితారు వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళంటారు, "ఇన్ని సంవత్సరాలు ఎంత మంచిగా ఉన్నాం మేము. అసలు ఈయన ఎందుకు అసలు సడెన్‌గా గొడవ పడతాడని తెలియలే మమ్మల్ని అందరిని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని" కూడా చెప్తూ ఉంటారు.
yeah yeah right.
So, అది వాళ్ళ వైఫ్ అయినా, హస్బెండ్ అయినా ఇద్దరికీ కూడా ఎవరికైనా వస్తే ఇదే సమస్య ఉంటుంది ఆ ఇంట్లో. బట్ ఇది పిల్లల మీద కూడా చూస్తాయి అసలు.
అమ్మ బాబోయ్, అంత దారుణం దారుణం.
హ్మ్. అవును. పిల్లలు కూడా ఎంత సఫర్ అవుతారు కదా!
మరి ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళ కోసం ఏదైనా మంత్ర రూపంలో వాళ్ళకి మీరు ఏదైనా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందా?
హ్మ్. ఆ! ఉంటుందిమా.
చెప్తారా ప్రేక్షకులు?
ఆ! తప్పకుండా చెప్తాము. ఆ మంత్రం కూడా చెప్తాము. కొన్ని ఏందంటే కొంచెం అవి ఆ యంత్రం కూడా తమిళ్‌లో కూడా ఉంటుంది. సో, అది కూడా నేను మీకు పంపిస్తాను. అది కూడా కానీ ఏందంటే ఇది కూడా ఎవరైనా కానీ యంత్రం పెట్టి పూజ చేస్తున్నారు అంటేనే ఆ యంత్రాన్ని ఒక మంచిగా పవర్‌ఫుల్‌గా ప్రాణ ప్రతిష్ఠ చేసిదా చేసుకోవాలి.
అది ఊరికే అలా పెట్టేయటం కాదు.
చ- కాదు. అయితే అది మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఆ మంత్రం అనేటప్పుడు పాటించినప్పుడు ఆ యంత్రాన్ని పెట్టినప్పుడు ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది.
రైట్
సో, అది కరెక్ట్ చేయాలి అంతే. వేరే ఏం లేదు.
రైట్
సరిగ్గా చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది.
రైట్
అలానే చేసుకొని అట్లా లేదు వాళ్ళు ఎవరైనా గురువు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి చేపించుకొని, అట్లా కాకపోతే మన దగ్గర ఒకవేళ వాళ్ళు ఫాలో అయ్యి వాళ్ళకి ఒకవేళ వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, లేదు మేడం మీరే చేయండి అంటే అప్పుడు చేపిస్తాం.
అప్పుడు చేపిస్తారు.
ఓకేనా? సో, నేనైతే ఆ యంత్రం మీకు పంపిస్తాను.
రైట్, షూర్.
అది కూడా జనుల గురించి పెట్టండి.
యంత్రం కూడా ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాం మనం ఆల్రెడీ, చూస్తున్నారు.
పెట్టండి. హ్మ్.
అలాగే మంత్రం కూడా ఇప్పుడు చదివి వినిపిస్తారు చూడండి.
ఓకే.
రైట్.
యాక్చువల్‌గా ఇది వచ్చి జాడు కట్టునంటారు. అంటే జాడు అంటే దయ్యాలు అసలు వాళ్ళని కట్టి వేసి ఉంటుంది కదా! ఆ దయ్యం వాళ్ళ మీద ఉంటుందన్నమాట అవి.
బాబు
దాని గురించి. ఇవి యాక్చువల్‌గా ఏందంటే ఆహ్, దయ్యాల్ని మనం ఆహ్, దాన్ని వచ్చి కంట్రోల్ చేసేదన్నమాట ఈ పూజ అనేది. సో, ఇది వచ్చి ఉందా దయ్యాలు అని నమ్మే వాళ్ళకి ద- ఇది. మన కొంతమందిలో వ్యతిరేకంగా మాట్లాడదు.
నమ్మని వాడికి నమ్మని వాడు మన వీడియోనే ఓపెన్ చేయడండి, సో ప్రాబ్లం లేదు.
<laughs> అది చెప్తున్నా నేను.
రైట్
ఓకే. ఈ మంత్రం వచ్చి ఓం హరి హరి శివ శివ అయ్யும் కిలిயும் సవ్வும் సర్వ పిశాసుగலும் ఎన్నై కండాలోడ స్వాహ అని చదివి, అసలు ఇది థౌసండ్ ఎయిట్ టైమ్స్ కూడా చదవచ్చుము. ఆహ్, వాళ్ళు ఎక్కువ చదివితే అంత ఫలితం ఉంటుందన్నమాట.
రైట్.
హ్మ్.
ఎవరైనా కూడా చేయొచ్చు. ఇప్పుడు దయ్యం పట్టిన వాడు వాడు చదవడు కదా, వాడి కోసం ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. ఇంకా గట్టిగా తమిళ్‌లో మాట్లాడాలంటే ఎన్నై కండాల్ ఓటం పిడితు ఓడే అంటే జల్దీ వెళ్ళిపోవాలి.
సో, నేను అది మీకు తమిళ్‌లో అది కరెక్ట్ నేను పెడతాను. సేమ్ అది మీరేం చేస్తారంటే తెలుగులో మీరు వాళ్ళు ట్రాన్స్‌లేట్ చేసి మీరు పెట్టండి.
Sure sure
పెట్టిన తర్వాత వాళ్ళు అది చదువుకొని దాన్ని అది వచ్చి పవర్‌ఫుల్ మంత్రం. ఇంకా జల్దీ వెళ్ళిపోవాలనేది ఆ మీనింగ్ అన్నమాట.
right
so, అట్లా నేను మీకు పంపిస్తాను. దాన్ని తప్పకుండా వాళ్ళు చదవని ఆ ప్రొనౌన్సియేషన్ కూడా అంత కరెక్ట్ ఉండింది అనుకోండి. వాళ్ళకి చాలా మంచి ఫలితం ఉంటుంది.
right
అలానే ఆ చక్రాన్ని కూడా దాంట్లో ఎట్లా ఇచ్చారో అలానే రాయవాలి. అది కూడా ఏందంటే వాళ్ళు ఆహ్, అంటే ఆ యంత్రం ఉంటుంది కదా!
right
యంత్రాన్ని ఎలా రాస్తారు అంటే కొంతమంది వచ్చి కాపర్‌లో రాస్తారు.
అవును
కాపర్ ప్లేటు. లేదు అంటే వెండి ప్లేట్ ఉంటుంది కదా!
అవును అవును
వెండి ప్లేట్ అంటే దానికి లైట్ వెయిట్ షీట్స్ ఉంటాయి తెలుసు కదా!
చాలా అవును అవును వెండి షీట్స్ ఉంటాయి.
ఉంటాయి. సో, లేదు కాపర్ కూడా అంతే ఉంటుంది. దాంట్లో కరెక్ట్ అయిన మంత్రం దాన్ని ఊరు ఎక్కించేటప్పుడు టైమింగ్ చూసుకొని చేయాలి.
చేయాలి.
సో, ఇదంతా కొన్ని ప్రొసీజర్ ఉంటది. ఒకవేళ వాళ్ళ గురువు వాళ్ళు ఎవరైనా చేపిస్తారంటే కనుక్కొని చేయవచ్చేమో. లేదునంటే మనల్ని అప్రోచ్ అవ్వచ్చు.
మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
అంతే, వేరే ఏం లేదు. ఓకేనా?
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి.
సర్లే.
చాలా చక్కగా ఇది డెఫినెట్ గా యూజ్ అవుతుంది చాలా మందికి కూడా.
ఓకే. అవును.
ఒకవేళ మీ ఇంట్లో ఇట్లా ఎవరైనా సఫర్ అవుతున్నారు, చాలా ఆడ్ గా బిహేవ్ చేస్తున్నారు, ఇప్పటిదాకా కొన్నేళ్ల నుంచి చూస్తూ ఉంటారు, చిన్నప్పటి నుంచి ఇలా లేదండి, సడన్ గా ఇట్లా ఆడ్ గా బిహేవ్ చేస్తుంది, చిరాకు పడుతుంది ఆ అని అనుకుంటే గనక ఇదేదో ఆ, పొగరుతో చేస్తున్నారు, యాటిట్యూడ్ మారిపోయిందో ఇట్లాంటివన్నీ ఆలోచిస్తారు, అది సహజమే. కానీ ఒక్కసారి అవుట్ ఆఫ్ the box కూడా ఒక్కసారి ఆలోచించండి. డాక్టర్స్ ని డెఫినెట్ గా కన్సల్ట్ చేసి చూపించుకుని, డాక్టర్స్ వల్ల కూడా కావట్లేదు అని అంటే ఇంకేదో తీసి పాడేయొద్దు, దయచేసి వాళ్ళని అర్థం చేసుకోండి, ఆ, సమస్యని సాల్వ్ చేసుకోండి. Right madam, thank you so very much. నమస్తే.
ఓకే.